పేదలు సన్నబియ్యంతో అన్నం తినాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy దయ అని, సన్నబియ్యం పథకం పేదలకు ఎంతో ఉపయోగపడుతుందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. మెదక్ జిల్లా నర్సింగ్ మండలంలో పర్యటించిన ఆయన మండల కేంద్రమైన రైతు వేదికలో కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ పథకం పేదలకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ఆడపిల్ల లగ్గం చేస్తే ఆ కుటుంబం అప్పులపాలు కావద్దని ఉద్దేశంతో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకం ద్వారా లబ్ధిదారులకు ఒక లక్ష నూట పదహారు రూపాయల చెక్కును అందించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ టెలికాం బోర్డు సభ్యులు అంచునూరి రాకేష్, నర్సింలు కృష్ణ, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
మరి నార్సింగ్ మండల్లో కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయడం ప- పంపిణీ చేయడం జరిగింది. మరి అదే కాకుండా ఇవాళ నుంచి సన్న బియ్యం కూడా మరి ప్రారంభిస్తూ ఉన్నాం. మరి అందరూ కూడా మంచిగా ఉండాలా, సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో మరి కాంగ్రెస్ ప్ర- ప్ర- ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం మరి ఇవాళ నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ఇదే కాదు, భవిష్యత్తులో ఇంకా మరెన్నో అభివృద్ధి సంక్షేమ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటాం.